ఆఫ్ఘనిస్తాన్ భూకంపం, దాని ప్రభావంపై ఇదొక చిన్న సమాలోచన. ఆగస్టు 31న మీకు తెలుసు కదా, 6.0 తీవ్రతతో భూకంపం వచ్చింది. ఆఫ్ఘనిస్తాన్లో చాలా నష్టం జరిగింది, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం. ఇప్పుడు అక్కడ సహాయం చేయడమనేది పెద్ద సవాలుగా మారింది. సరే, ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. నష్టం ఎంత తీవ్రంగా ఉందంటే, అధికారిక లెక్కల ప్రకారం 2,200 మందికి పైగా చనిపోయారు. దాదాపు 4,000 మంది గాయపడ్డారు. 6,000కు పైగా ఇళ్లు పాడైపోయాయి లేదా పూర్తిగా కూలిపోయాయి. ఇంకా వందలాది గ్రామాలకు సహాయం చేసేవాళ్లు వెళ్లలేకపోతున్నారు. అంతర్జాతీయ సహాయం ఎలా ఉందంటే, యుఎన్ అంటే ఐక్యరాజ్యసమితి వాళ్లు తక్షణ అవసరాల కోసం ఓ 4 నెలల ప్లాన్ ప్రకటించారు. దానికి సుమారు 140 మిలియన్లు అవసరమని చెప్పారు. అలాగే పిల్లల కోసం పనిచేసే యూనిసెఫ్ వాళ్లు కూడా ఆరోగ్యం, నీరు, శుభ్రత లాంటి వాటికోసం సుమారు 4 లక్షల మందికి సహాయం చేయాలి. అందులో సగానికి పైగా పిల్లలే. దీనికోసం ఓ 22 మిలియన్లు సేకరించాలని చూస్తున్నారు. ఈ సహాయ పనులకు చాలా అడ్డంకులున్నాయి. ఒకటి, చలికాలం వస్తోంది కదా, ముఖ్యంగా ఎత్తైన ప్రాంతాల్లో పరిస్థితి ఇంకా కష్టంగా మారుతుంది. రోడ్లు పాడవడం వల్ల చాలా గ్రామాలకు వెళ్లడమే కష్టంగా ఉంది. ఇంకో విషయమేంటంటే, తాలిబన్ ప్రభుత్వం మహిళా సహాయక సిబ్బందిపై ఆంక్షలు పెట్టింది. దీనివల్ల మహిళలకు, బాలికలకు ఆరోగ్యం అందించడం ఇంకా కష్టమైంది. వీటన్నిటితో పాటు అసలు నిధులే సరిగ్గా రావడం లేదు. దాతలు విరాళాలు తగ్గించేశారు. మొత్తంగా చూస్తే ఇది చాలా తీవ్రమైన మానవతా సంక్షోభం. సహాయం చేయడానికున్న అడ్డంకులు, నిధుల కొరత వల్ల పరిస్థితి ఇంకా జటిలంగా మారుతోంది.